ఫ్రెండ్స్ అందరికీ good morning. Good morning. Phone వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే ఇక నైట్ ఓకే ప్రోగ్రామ్ చిన్నగా బాగా జరిగింది, చాలా హ్యాపీ. అండ్ కొంచెం వర్షం వచ్చి కొంచెం డిస్టర్బ్ అయింది కానీ లేదంటే బయటనే ఏర్పాటు చేసాం అంతా. బట్ చిన్న చినుకులు వచ్చేపాటికి ఇంకా అందరం ఇంట్లోకి వచ్చేస్తే ఇల్లు ఫుల్గా నిండిపోయింది. ఇంకా చాలా చాలా బాగా అయితే జరిగింది మొత్తానికి. ఇప్పుడైతే మన ప్రశస్త ప్రిన్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వెళ్ళి వాళ్ళకి అన్నం తినిపించేసి రావాలి. నిన్న వెళ్ళలేదు, సో మాకు అక్కడే మనసు ఉండింది కానీ బట్ బిజీగా ఉండి ఇంకా వెళ్ళలేక పోయినాం అనమాట. అండ్ చాలామంది కూడా కామెంట్ చేశారు, ప్రశస్త పేరెంట్స్ మీటింగ్ ఉంది వెళ్ళొచ్చు కదా, వాళ్ళని ఎందుకు హట్ చేస్తారని. అండ్ రెండు ఒకటో రోజు పడడం వల్ల కొంచెం బిజీగా అనమాట, పని ఎక్కువైంది. సో అందుకనే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు వెళ్ళి మంచిగా ఒక half an hour forty minutes అట్లా స్పెండ్ చేసి తినిపించేసి మంచిగా ఏదైనా చాక్లెట్స్ అవి ఇచ్చేసి వచ్చేస్తాం అనమాట.
ఇంకా మా ఇల్లు అయితే సైలెంట్గా ఉంది. గ్లోరీ మా భారతి అవతల భారతి ఇక పని మీద అయితే బయటికి వేయరే. ఇంకా మా వినోదప్పలు కూడా చిన్న పాపకి అయితే డ్రెస్ తీసుకొని వచ్చారనమాట. నిన్న వేద్దాం రాత్రి అనుకుంటే కానీ ఇంకా కరెంటు పోతూనే ఉన్నది. మా చిన్న పాప ఇంకోటి ఫంక్షన్లు ఉన్నప్పుడు పిల్లలు మాటకు చాలా సతాయిస్తారు.
నిజం చెప్పండి, ఎప్పుడైనా మీ ఇంట్లో కూడా చూసింటారు పిల్లలు ఫంక్షన్ ఉన్నప్పుడు చాలా తల తింటారు చూడండి ఒక్కొక్కసారి. అంటే రోజు ఊపుకుంటారు కానీ ఆ ఫంక్షన్ రోజు ఏడుపు ఎక్కియడము అట్లా. మా ప్రైజ్ కూడా ఏడ్చింది కానీ అట్లనే మంచిగా కూల్ చేసుకుంటూ ఉన్నాము. కరెంటు
ఇంకోటి కరెంటు లేదు, వర్షం పడుతుంది, లోపలేమో ఆ కా ఉడుకు ఉడుకు అనిపిస్తుంది అనమాట. వేడి వేడి అనిపిస్తుంటే ఇంకొద్దు మా తిప్పలు. రాత్రి మేమేం వర్షం బా మూడు రోజులు పడలేదు, నిన్న రాత్రే పడింది. నిజంగా చాలా బాధేసింది. కానీ ఇంట్లో కూడా బాగా జరిగిందిలేండి. ఈ మొత్తానికి అబ్బా మా చిన్న పాపదైతే చిన్నగా ఇంట్లోనే ప్రేయర్ పెట్టించి అయితే బర్త్డే అయితే చేసామన్నమాట. ఇంకా మా పాపనైతే చాలా మంది విష్ చేశారు. డ్రెస్ అయితే చూపిస్తాను, ప్రతాప్ చూడలేదు.
అవును, ఇంకోటి ఉందా?
కూర్చుందా ప్రతాప్కి అయితే చూపిలేదు.
నేను చూడలేక కొంచెం బిజీలో ఉండి అయితే చూడలేకపోయినాను. ఇంకా వినోద్ వాళ్ళు తెచ్చిందే, వినోద్ వాళ్ళు తెచ్చిన డ్రెస్ చూడండి,
ఇది వచ్చేసి పైన ఇట్లా వేసుకునేది.
మిడ్డీ మిడ్డీ టైప్లే కదా.
ఇది చాలా ప్రశస్త సైజు అనమాట, పెద్ద సైజు. ఇంక అందుకనేసే ఇంకా రాత్రి వేస్తే అందులో వచ్చేసి చిన్న పిల్లలు కాబట్టి ముడ్డి వేసుకోవడానికి చాలా ఇబ్బంది ఉంటుంది. ఇంక అందుకనేసే భారతి ఇంకా పైకి ఇట్లా పట్టి మాదిరి వేపించి ఇది ఒక మోడల్లాగా కనిపిస్తుంది. అది వేపించినా కూడా బాగుండదు, లేకుంటే ఇదే వేద్దాం అనుకుంటే రాత్రి. ఇంకా
నెక్స్ట్ నెక్స్ట్ టైంకి వస్తుంది, ఎందుకంటే అంతలో పెద్దగా అవుతారు కాబట్టి కొంచెం పెద్దగానే ఉంటేనే బెటర్. కొన్నిసార్లు
ఇది వచ్చేసి చున్నీ, ఇంకా చాలా పెద్దగా ఉండదు ఇక.
ఆమె చిన్న రెండు రెండు సైజులు అవుతుంది మా ప్రైజ్కి అది కొలత పెడితే. సరేలే పెట్టేసి.
ఇంకా బర్త్డే అయితే మా బర్త్డే పాపకైతే ఈ డ్రెస్ అనమాట మా వినోదప్పలు తెచ్చింది. బాగుండదు, కలర్ కూడా బాగుంటది పాపకి. పొద్దున్న చాక్లెట్లు పంచినప్పుడు కూడా సేమ్ ఇదే కలర్, అది మా అమ్మ ఇచ్చి పంపించింది. ఇంకా నాకు కూడా చీర నిన్న ఎలా ఉందో చాలా మంది అయితే కామెంట్ చేశారు, ప్రమీల చీర బాగుందని. మా అమ్మ వాళ్ళ ఊర్లోనే తీసుకునింది అనమాట. ఇంతకు ముందు పెళ్ళి కాని పోయి అక్కడే ఉంటే ఒక పదహైదు రోజులు అని చెప్పాను కదా, అప్పుడు తీసుకునింది. కానీ మా అమ్మ ఆ చీర కట్టుకుంటుందో లేదని మరి వేరే చీర అయితే మళ్ళీ పంపించింది. బ్లౌజ్ అయితే కుట్టించుకోలేదు. చాలా బాగుంది. నేను భారతి చూపిస్తాక ఇదే ట్రెండింగ్ ఉందాక ఈ చీర బాగుందని చెప్పింది. నేను కట్టుకునింది ఆపోజిట్ ఉన్న బ్లౌజ్ చాలా బాగుండే, నాకైతే బాగా నచ్చిండే.
ఓకేలేండి అబ్బా, మొత్తానికి నువ్వు వెళ్దాం, టైం అయితే అవుతుందిలే, తొందరగా పెట్టేసి.
పోదాం
ఏదో సీరియల్ చూసుకుంటానే ఉండింది చూడండి ఇంతసేపు చూడండి. రజని కూడా ఎత్తుకెళ్ళాలి, ఎందుకంటే మళ్ళీ లేచిన తర్వాత ఏడుపు ఎక్కిస్తుంది.
ఏడుపు ఎక్కిస్తుంది. ఇంకా మా గ్లోరీ ఎవ్వరు లేరు, అందుకనే ఇంక ఎత్తుకొని అయితే పోయి ఇంకా క్యారేజ్ మర్చిపోయాను, క్యారేజ్ తీసుకొని కట్టేనే.
ఇంట్లో ఎవరు లేరు మెయిన్గా. కట్టినావా? పద.
ఇంత లడ్డు బూందీ, ఇంకా అలాగే మా ప్రశస్త వాళ్ళకి అయితే క్యాబేజు అన్నము చేసుకునేనే. ఇంకా తొందర అయితే ఈరోజు అయితే తినిపిస్తాను. నిన్ను కూడా మా అంటే మా ఊరాకే పోతుంది అనమాట పిల్లలు తినిపించే, కానీ తాను లేకున్నప్పుడు నేను కూడా తినిపించి కల్పించి వస్తే ఆ పాపలు తింటారు. ఇంకా నిన్ను ప్రశస్త వాళ్ళు తానే కల్పించిందంట. మా అమ్మ రాలేదా మా అమ్మ రాలేదని ఇట్లా ఎదుగుతున్నారంట. ఇంకా ఈరోజు అయితే పోయి కడుపు నిండా అయితే తినిపించి అయితే వస్తాను.
అన్నం తినాలి చూడండి, అన్నం తినాలంటే ఇంకా బట్టలే బట్టలే అనుకుంటుంది. పొద్దు నుంచి తొమ్మిది బాగా అయింది, అన్నం తినాలా.
బట్టలు అయిపోయిన తర్వాత అన్నం అంతవరకు అన్నం లేదు. ఇంకోటి నీళ్ళే పారట్లేదు ఈ టైం అప్పుడు, పారే పారవు. రాత్రి పూట జీలు వస్తుంది, ఇంకా అందులో వచ్చి డ్రమ్ లేదు కాబట్టి నీళ్ళు చాలా ఇబ్బంది. ఇంకా మొన్న అంతా ఇంట్లో ప్రేయర్ పెట్టించుకున్నందుకు దండికి బట్టలు పడిండే. ఇంక పొద్దున్న నుంచి బట్టలు ఉతుకుతూనే ఉండను. ఇంకా మా అత్త కొన్ని యూనిఫామ్లు అన్నీ అద్ది ఆరేసి, ఈరోజు సెక సెకండ్ శనివారం అంట, అందుకనే స్కూల్ లేనందుకు ఇంకా వాళ్ళు నాలుగు జతలు యూనిఫామ్లు అద్దేసరికి ఈ టైం అయ్యేది. ఇంకా దండిగా ఉండే టప్పులోన ఈ బట్టలు అయ్యేంత వరకు అన్నం లేదు ఏం లేదు. కొంతసేపు తొందర తొందర ఉతికేయడానికి ట్రై చేస్తాను. అక్కడ పోయి నించుకొచ్చుకుంటే మా సాగర్ వాళ్ళ డ్రమ్ములో రెండు కడవలు తీసుకుంటూ వచ్చుకుంటుగా, ఈ కడవ నిండా ఇంకొక కడవ నిండా ఇంకా రెండు కడవలు తెచ్చుకొని అయితే ఇంకా మిగతావన్నీ అద్దేయాల. నీళ్ళు చాలా ఇబ్బంది. డ్రమ్ము తీసుకుందాం ఈసారి అయితే ఖచ్చితంగా డ్రమ్ము తీసుకోవాలి. డ్రమ్ము ఉంటే ఇబ్బంది అనిపించదు, డ్రమ్ము లేనందుకు నీళ్ళు ఎన్ని వచ్చినా తక్కువే. ఇంకోటి మా పిల్లలు దండిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు మకాలు కడుక్కొని స్నానాలు చేయడానికి అయిపోతున్నాయి. ఇంకొక డ్రమ్ము అయితే కొనుక్కోవాలా. ఈ బట్టల అద్ది ఆరేసేంత వరకు ఇంక అన్నం లేదు, కొంతసేపు ఎదురు చూడాల. అక్కడ వా నువ్వు నీళ్ళకి వస్తే
నేనే వేసుకో తింటా, నిన్ను అడగడం తప్పు కానీ నేనే వేసుకొని తింటా. ప్రైజీ అన్నం తిన్నావా నువ్వు?
ఆ నాయన పిలుస్తా, యా తినలేదు ఆయమ్మ కూడా. ఊక ఆవుకిన్ని తనకిన్ని పాలు ఇచ్చాం, పాలు దాకా ఊక ఆడుకుంటున్నది. సుడిగా కడ వైట్లేవు నువ్వు కడవ పట్టు.
ఇవన్నీ మా ప్రశస్త వాళ్ళ యూనిఫామ్లు. ఇక్కడ వేసాను, అక్కడ వేసానే. వైట్వి కదా, యాడేసినా ఇబ్బంది కింద పడతాను. ఈ తాళ్ళకు వచ్చేసి చాలా పోటీ పోటీ మీద అయితే ఉతుకుతుంటారు అనమాట. పొద్దున్నే ఎవరు ఫస్ట్ ఉతికితే వాళ్ళు ఫస్ట్ ఆరేసుకోవాలా, ఇంకా లాస్ట్ ఉతికిన వాళ్ళు ఎక్కడో ఒక చోట ఆరేసుకొని కొంతసేపు ఉన్నాక ఈ బట్టలు తీసిన తర్వాత ఆరేసుకుంటారు. మాకు మిద్దె పైన బాగుంది కానీ తెగిపోయినందుకు చాలా ఇబ్బంది. ఇంకా ఇక్కడ అక్కడ ఆరేసుకుంటే ఉండాలి. మాకు కొన్ని ఒకసారి పడితే ఒక రెండు బకెట్లు, ఒక బకెట్ నిండు బట్ బట్టలు మా పిల్లలువే అవుతాయి, మా ఒక బకెట్ అవుతాయి. దండి పడతాయి పడినప్పుడల్లా ఇబ్బంది చాలా. నీళ్ళు దండిగా ఉంటే ఎంతసేపు అని ఉతకచ్చు. ఇంకా పొద్దున ఏడు గంటలు స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎంత అయిందో టైం, ఇప్పుడు అయిపోయినాయి నా బట్టలు. ఎంత అయిందో టైము?
పదొక పది.
యా ఇంకా పది అయిందంటే ఇంకా తొందర అన్నీ ఆరేసేనా. ఇంకా రెండు చీరలు ఒకటి ఉన్నాయి ఇక్కడ ఆరేసి, ఇంకా మధ్యాహ్నం మరి ఎప్పుడు కింద పడతాయి ఏమన్నట్టు భయపడి భయపడి జాన్ జాన్కి వచ్చి చూసుకాసి ఇంకా తెల్ల బట్టలు ఇంట్లో ఫ్యాన్ గాలికి వేసుకుంటాను. కొంతసేపు ఆరిని గాలి ఆరితే చాలు.
ఇంకా ఈ బ్లాగ్ ఐదు రోజుల నుంచి సాగుతూనే ఉందన్నమాట. సో ఈ రోజుకి ఎండ్ అయితే చెప్పేద్దాం. సో కొత్త బ్లాగ్ అయితే ఇంకా నెక్స్ట్ నుంచి వస్తుంది. ఎందుకంటే కొన్ని అంతే కొన్ని సమస్యల వల్ల లేండి. ఇంకా మా వాళ్ళు రెడీ అయినారు. రే పుట్టోడా, ఎవరికి పాలు
ప్రశస్త కింది ప్రిన్సి కింది.
అంటే నా పేరు చెప్పలేదు కదా అని.
పండు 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 ఫస్ట్ పాలు తాగండి.
రండి రండి రండి,
అరసద్దు మా తాగు, నీకు ఇచ్చాను కదా, నీ బాగుంది. పడు ప్రిన్సి, తాగండి. దోశలు కూడా తినాల.
టైం అయింది మా. ఈరోజు మీకు మార్నింగ్ టిఫిన్ దోశ. ఓకే,
లే తాగు, తాగు డాడీ.
ఆల్రెడీ రెడీ అయినారు పక్కన పిల్లలంతా.
లే మరి మీరు రెడీ అయితే నేను బాటిల్ నించుతాను, అవన్నీ తాగండి పాలు, దోశ కూడా తినిపిస్తాను.
వీళ్ళతో పాటు నేను కూడా టిఫిన్ చేయాలన్నమాట. ఈరోజు వీళ్ళతో పాటు నేను కూడా టిఫిన్ అయితే చేయాలి, ఇంకా తప్పట్లేదు. ఎందుకంటే నైట్ కొంచెం అన్నం తక్కువ తిన్నాను కాబట్టి. దోశలు అనమాట ఇంటి దగ్గరికే తీసుకొచ్చేస్తుంది ఒక చిన్న పాప. సో చాలా టేస్ట్గా ఉంటాయి ఇంట్లో చేసి.
అప్పుడు మా పాతిల్లు ఉన్నప్పుడు అట్లా ఒక పాప తీసుకొని వస్తుండే, ఇంకా ఐదు రూపాయలకి ఒక దోశలు. ఇప్పుడు కూడా అట్లే ఉంది దోశ, బాగుంటాయి దోశలు.
ఫైవ్ రూపీస్ ఒక దోశ, బాగుంటాయి.
కానీ చట్నీ ఇంట్లోనే చేస్తారు, బాగుంటుంది. ఇంకా అందుకనే ప్రశస్త వాళ్ళు ఈ టైంకి ఏదన్నా టిఫిన్ అయితే కొంచెం తింటారా అని, అన్నం అయితే అస్సలుగే తినరు.
పొద్దు పొద్దున్నే ఎవరికి తినిపిస్తా వదిలేను అన్నము. సో అందుకని
అందుకనే దోశలు వేయించుకుంటాను అనమాట రోజు. ఒక్కొక్క రోజు వస్తుంది, ఒక్కొక్క రోజు రాదా పాప.
రా ప్రిన్సి,
తాగండి పాలు తాగండి,
తాగే తాగేసి తొందర అని తాగి గ్లాస్ కింద పెట్టేసి మాట్లాడదాం.
మీ బ్యాగులు తీసుకొస్తాను. రోజైతే ఇంకా మా ప్రశస్త వాళ్ళు అయితే ఏది పోగొట్టుకోకుండా అన్నీ అయితే ఇంటికి కరెక్ట్ తీసుకొస్తున్నారు. ఇంకా ఈ బాటిల్ అయితే ఇంకా రాత్రి సాయంత్రం పూట అయితే కడిగి పెడతాను. ఇంకా పొద్దున్న వేడి నీళ్ళు పోసి అయితే పంపిస్తాను.
లేదు, ఈ మా పిల్లలు పో పోగొట్టుకొని వస్తున్నారు స్లేట్స్ అవి అంటే చాలామంది కామెంట్ చేసినారు అనమాట.
ఏమనంటే అన్న, ఇంకా మీ పిల్లలని మేలు పలకలు పోగొట్టేసాను, క్యారేజ్ బాక్సులు అన్నీ పోగొట్టేసాను చిన్నప్పుడు నా స్కూల్లో అని చెప్పారనమాట. So okay.
అయినా మా ప్రశస్త వాళ్ళు కూడా పోగొట్టుకొచ్చిండ్రి ఆడ, ఎందుకంటే ఆయాలు ఉంటారు కాబట్టి ఇంకా స్టోర్ రూమ్లో తీసి పెట్టిండ్రి. ఇంకా మేము పోయి అడిగేసరికి అయితే ఇచ్చిర్రి. ఇంకోటి మా ప్రశస్త క్యారియర్కి మా ప్రిన్సీ క్యారియర్కి అయితే వాళ్ళ పేర్లు రాపిచ్చేమే, ఇంకా ఏ ప్రాబ్లం లేదు. ఈ బాటిల్ అయితే చాలా బాగున్నాయి. అందరూ అడుగుతారు అక్క ఎక్కడ తీసుకునిందని. మన సబ్స్క్రైబర్స్ అయితే అక్క అయితే పంపించింది.
ఒక subscriber one and half year back అనుకుంటా, వన్ ఇయర్ బ్యాక్ పంపించారు.
ఆహా, నవంబర్ నెలలోన నవంబర్ నెలలోన ప్రశస్తకి ప్రిన్సీకి పంపించింది.
వన్ ఇయర్ వన్ ఇయర్ అనుకో.
అక్క పేరు వచ్చేసి రంజిత సిస్టర్. Thanks అక్క. ఇంకా ఇంకా మీ గురించి మేము చెప్పుకుంటున్నాం, నిజంగా చాలా హ్యాపీ.
రంజిత్ అక్క కదా, ఓకే. ఓమ్మా ఏంది ఉన్నాయి కర్చీపులు కూడా ఉన్నాయి, తిందామండి.
ఆ పైన దోశలు ఎత్తుడా మరి తింటారా?
పౌడర్ చూడు ఎంత
అసలు ఒకటా ఒకసారి నిలబడితే కదా తుడిచేక అసలు అక్కడిక్కడ పోతుంది, అందుకనే.
గుండు బాబుజీ.
వీడియో కాల్
నువ్వు ఉన్నావు వేస్ట్ నువ్వు, నువ్వు వేస్ట్ వేస్ట్ నువ్వు వేస్ట్.
రా ప్రశస్త, ప్రశస్త రా.
రామ టిఫిన్ చేయాలి, టైం అవుతుంది రా.
వాళ్ళు ముఖం కడుక్కునిందేమో, బ్రష్ చేసిందేమో, ఒక రెండు రెండు బిస్కెట్లు ఇస్తాను తలా రెండు, ఇంకా కొన్ని పాలు తాగినందుకు ఆమె తినాలనే ఆలోచన లేదు చూడండి.
తిందరా ప్రశస్త, కూర్చో, ఈతలు వచ్చి కూర్చో.
రాట్లే ప్రశస్త ఫ్రెండ్ కూడా వచ్చేదే, నువ్వు కూడా తిని ఇంకా
నేను తినాలి,
బాగుంటుంది చట్నీ కూడా. లేండి ఇంకా ఎనిమిదే ఇంకా పదహైదు నిమిషాలు ఉంటుందిలేండి, మీరు ఆనందం తినండి.
టైం ఎనిమిది అయింది, అలారం వచ్చింది.
నీకు కూడా తినిపియాలా? పట్టు చట్నీ కూడా అదే నీకు.
ఫ్రెండ్స్ ఇవ్వండి. సో ఇది హోమ్ మేడ్ అనమాట, అన్ని ఇంట్లో చట్నీ, ఇంట్లో చేసిన దోశలు.
కారం ఎక్కువ ఉండదు, ఏముండదు, సరే ఏ ఉంటుంది, అందుకనే పిల్లలు బాగా తింటారు. ఈడ దండి పోతున్నారు మా ఊర్లోన ఈ టైంకి అందరూ, అందుకనేసి ఆ పాప దోశలు అసలు ఒక్కటి కూడా మిగులు తెలుసా, అన్నీ అయిపోతాయి. మా ఇల్లు లాస్ట్ కాబట్టి మా ఇంటికాటికి వచ్చే లోపల అయిపోతాయి. పట్టండి.
ల్యాండ్ అయిందంటే పోదాం, ఇంకా లేదంటే మళ్ళీ రిటర్న్ టైం అవుతుంది ఇంకా.
ఇంకా అయ్యేది అయ్యేదే పోయేది పోయేదే లేదు పోయేదే ఇంకా.
ఈ పువ్వు
ఆ పూలు కొంచెం కూడా ఉండి పడిపోతాయి.
ఇట్లా పెట్టాలి, ఇట్లా నువ్వు ఎడబెట్టినావు కాండానికి పెట్టినావు.
యాలే వాళ్ళ అత్త పెట్టింది, కొంచెం మందం ఉండాలి కాబట్టి బాగా కుదురుతుంది. నన్ను పట్టుకుంటాను అమ్మ. వస్తా వస్తా. నిన్న స్కూల్ దగ్గర పోయి తినిపించలేకుండా నువ్వు రావా అని అడుగుతాడు గ్లోరీ.
కూసోబెట్టు.
జీ
బాయ్ నాన్న.
ప్రశస్త జాగ్రత్తగా వెళ్ళండి.
ఇంకా ప్రశస్త వాళ్ళని అయితే స్కూల్కి అయితే పంపించి మేము ఇంట్లోకి అయితే అసలు సరుకులు అన్నీ అయిపోయింది అనమాట. నేను గ్లోరీ అయితే పోయి అయితే తీసుకొచ్చామే. అన్నీ అయితే ఎక్కడెక్కడవే సర్దుకోవాలా. ఎప్పుడప్ప మేము ఏం పని మీద ఊరికి పోయే ముందు సంత చేసుకొచ్చింది. చాలా రోజులు అయ్యింది, ఇప్పుడు వరకు సంత ఇప్పుడు అయిపోయింది. ఇంకా కారము, బ్యాళ్ళు, నూనె ఇంకా అన్నీ అయిపోతూనే ఉన్నాయి ఒకదానికొకటి. ఇంకా సబ్బులు అవన్నీ అయితే నిన్న నే గ్లోరీ నేనైతే ఇంక ఈరోజు పొద్దున్న అయితే సరుకులు అయితే తీసుకొచ్చామే. అన్నీ అయితే చూపిస్తాను.
ఉన్నలే ఇంకా అన్నీ ఏం చెప్తావు, అన్నీ సర్దుకో.
ఇంకా అన్నీ అయితే ఇంకా ప్రతి నెల ఇంకా మామూలుగా చేసుకొచ్చుకుంటాము.
ఇంకా
ఇంకా ఈసారి అయితే ఇంక నేను గ్లోరీ అయితే ఇంకా పోయి అయితే పొద్దున్న అయితే ఇంక వల్ల అయితే సరుకులు అయితే తీసుకొచ్చుకున్నాము.
ఆశీర్వాదం పిండి మళ్ళీ చపాతీ కూడా పొద్దున్న
ప్రశస్త వాళ్ళకి చపాతీ పొద్దున పూట చేసిస్తామని ఆశీర్వాద పిండి, ఉప్మా, సేమియాలు ఇంకా వాళ్ళ కోసమే తీసుకొస్తాం.
చపాతీ నానికి ఉప్మా రవ్వ చేసిస్తే
ఇంకా
సర్దేసుకో మళ్ళీ ఎక్కడ ఏం కావాలో మొత్తం సర్దేసి.
ప్రశస్త వాళ్ళకి పొద్దున్నే కుర్కుర్లు వద్దని అట్లే పెడతాను, తర్వాత ఇస్తాను సాయంత్రం అంట.
సాయంత్రం డబ్బు ఇయ్యాల అది పచ్చది.
అది అయితే సిల్వర్ డబ్బా, పచ్చి డబ్బా.
దీంట్లో సబ్బులు అవి వేసి పెట్టు, దాంట్లో సరుకులు వేసి పెట్టు పక్కన తీసుకున్నట్టు.
ఇంట్లో సరుకులు నిండుగా ఉంటేనే కిచెన్లో వంట చేయాలనిపిస్తుంది. ఏదన్నా ఒకటి తక్కువ ఉన్నా ఇంకా అవతల భారతి దగ్గర పోయి అయితే తెచ్చుకుంటాను. మరి నేను తెచ్చుకున్నప్పుడు అయితే ఇస్తాను. ఇంకా ఒకటి తక్కువ ఉన్నా ఎట్లా అనిపిస్తుంది, అందుకనేసి ఇంకా నెల వరకు అయితే సరుకులు సరిపడిన అయితే తీసుకొచ్చుకుంటాము. ఇంకా సాయంత్రం ఎట్లో మా ఇంకా సాయంత్రం ఎట్లో మా అత్త అయితే ఇంకా సాయంత్రం పూట కాయగూరలు అయితే తీసుకొస్తుంది. ఇంకా మాకు వచ్చేసి సొద్దరొట్టి చేసుకుంటాం పిల్లల కోసం అయితే. ఇంకా ఈరోజు అయితే ఆశీర్వాద పిండి అయితే తెచ్చాను, తలా ఒకటి అయినా చేసిస్తే వాళ్ళు పొద్దున పూట తింటారు. ఇంకా అందుకనేసి ఇంకా వాళ్ళ క్యారియర్ కోసం కానీ ఉప్మా, సేమియాలు ఇంకా వాళ్ళకి కూడా తెచ్చాను అనమాట. రోజు ఒకటి చేసిద్దామా అని అంతే, ఇంకేం లేదు. ఇంకా సరుకులు అయితే అన్నీ ఎక్కడికక్కడే సర్దుకోవాలా. ప్రైజీ అత్తనికి పోతానంటుంది అంగడికి, పోలేవా?
పోలేవా? ఎన్నుండే పైసలు చూపి నాయన, చూపి. ఎన్నుండే వీడి చూపి.
ఏడు తెస్తే ఇన్ని పైసలు? మూడు పైసలు ఏడ తెస్తివి?
అక్కే చేస్తాంట.